ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత ప్రవాహం పెరుగుతోంది. వర్షాకాలం ప్రారంభమైనప్పటికీ కాస్త ఆలస్యంగా వానలు కురుస్తుండటంతో మేడిగడ్డ బ్యారేజీ మరమ్మతులు కొంతమేర సాగాయి. ప్రస్తుతం ఎగువ ప్రాంతం నుంచి పన్నెండు వందల డెబ్బై క్యూసెక్ల మేర ప్రవాహం వస్తుండగా అంతే స్థాయిలో దిగువకు చేరుతోంది. భారీ వర్షాలు పడి వరద వస్తే పనులకు ఆటంకం కలిగే అవకాశం ఉంది. దీంతో మేడిగడ్డ బ్యారేజీలో చేపట్టిన తాత్కాలిక మరమ్మతులు వేగవంతం చేశారు. గత అక్టోబర్లో మేడిగడ్డ బ్యారేజీ కుంగి దెబ్బతిన్న నేపథ్యంలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ క్షేత్రస్థాయిలో పరిశీలించింది. తాత్కాలికంగా మరమ్మతులకు పలు సూచనలతో మధ్యంతర నివేదిక ఇచ్చింది. దీంతో ఏడో బ్లాక్లో ఒక్కొక్కటిగా గేటును ఎత్తడానికి యత్నించగా పలు ఇబ్బందులు ఏర్పడ్డాయి. చివరికి ఇంజనీరింగ్ అధికారులు నిపుణుల పర్యవేక్షణలో పైకెత్తారు. ఎన్డీఎస్ఏ సూచనలతో పలు తాత్కాలిక మరమ్మతులు సాగుతున్నాయి. ఈ పనులు ముగిస్తే నది ప్రవాహం రాకుండా వేసిన కరకట్టలను తొలగిస్తారు.